హాయ్ అండి, నేను మీ లక్ష్మి. స్టవ్ వెలిగించుకుని చాక్లెట్ చేయడానికి స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో నీళ్లు పెట్టుకుని ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పోసి పెట్టుకున్నాను అండి. రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూను బటర్ వేసుకున్నాను. ఆ బటర్ కాగిన తర్వాత cocoa powder, Hershey cocoa powder 3 tablespoons వేసుకున్నానండి. షుగరు ఒక 3 టేబుల్ స్పూన్స్ దాన్ని కలుపుకుందామండి. పాల పౌడరు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుని మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం. అట్లా కలుపుకున్నప్పుడు మొత్తం గడ్డలాగా అయిపోయిందండి, నాకు మంచిగా రాలేదు. 10 రూపీస్ది చాక్లెట్ సిరప్ వేసుకున్నానండి. రాకపోయేటప్పటికి ఇంకొక 3 టేబుల్ స్పూన్లు వేసేసుకున్నాను బటరు. ఇప్పుడు కొంచెం జారుగా అయ్యిందండి. ఒక 3 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నాను. మొత్తం 5 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నానండి. అయినా కానీ చాక్లెట్ ఫామ్ అవ్వలేదు నాకు. ఒక 3 టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ వేసుకుని చాక్లెట్ స్ప్రెడ్గా చేసుకున్నానండి. చాక్లెట్ రాలేదు నాకు. బ్రెడ్ పీస్ తీసుకుని దాని మీద చాక్లెట్ స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకుని ఇంకో బ్రెడ్ పీస్ వేసుకుని దాని మీద పెట్టుకుని అయిపోయిందండి చాక్లెట్ స్ప్రెడ్. ఇట్లా బ్రెడ్ మీద రాసుకు తింటే చాలా బాగుంది.